ఈ మధ్య ఎటు చూసినా నీ గురించి, ఎక్కడ చూసినా మామూలుగా రెండు రాష్ట్రాలు నువ్వు కొలిక్కి తెస్తున్నావుగా. ఎవరో అన్నారు, Bairi Naresh కాదు బైరి పెరియార్ అనాలి ఇతన్ని.
సాహితీ సభలో కలిసాం 2 రోజులు మనం అంతే.
అవును, తర్వాత కలవాలి.
విత్తనంలో
అవును అవును. భోజనం చేశారా?
లేదు, ఇప్పుడే వచ్చాము. అప్పుడే కప్పన్ గారి నుంచి ఉన్నాము.
ఆ, ఆ.
అందరు కలిసి పలకరించి భోజనానికి వెళ్తాం.
వెళ్ళండి.
ఇప్పుడు మీ అధ్యక్షత
అలా కదండి, కాదు పిచ్చోడికి వేదాంతం చెప్పగలవా?
అంటే అయితే మా మిస్సెస్ ఫోన్ చేసి మేము కొడతాం అని,
కొట్టింది కూడా పాపం
అని అంటే సరే మంచిది, కొట్టి చూడు అంటే అప్పుడు మీకు తెలుస్తుంది మీరే రిపోర్టు అని మా మిస్సెస్
ఒకసారి మిమ్మల్ని చూస్తూనే ఉంటాం మీ అక్షరాలు. కానీ
రాముడి ఫోటోలు ఇవన్నీ పెట్టుకోవాలి. మిగతా వాళ్ళ సంగతి ఆర్డినరీ పీపుల్, చాలా ఆర్డినరీ పీపుల్ కదా. వాడి బాధలో నుంచి ఎవడో ఒకరు నమ్ముకుంటాడు. ఆ నమ్ముకునే వాడు రాముడి దగ్గర పోకుండా మనం
నువ్వు కప్పుకునే శాలువా కూడా తీసుకెళ్ళిపోతారా అంటే కప్పుకునే శాలువాలు రెండు ఉండేవాడు కూడా భయమే, నా ఒక్కో శాలువా పోద్దేమో. ఆ ఆలోచన, ఆ మైండ్ సెట్ నుంచి బయటపడేయడానికి మౌలికమైన విషయాన్ని ప్రేరేపించాలి చర్చ. రాజ్యాంగం ఇచ్చే హక్కుల్ని వద్దంటం లేదు, రాజ్యాంగం కల్పించే సౌకర్యాలని వద్దంటం లేదు. మరిన్ని సౌకర్యాల కోసము, మరింత స్వేచ్ఛ కోసము, మరింత సమానత్వం కోసం, మరింత సాంఘిక ఆర్థిక రాజకీయ న్యాయం కోసం రాజ్యాంగ చట్టం కల్పించిన వెసులుబాట్లు ఏవైనా ఉన్నాయో, న్యాయస్థానాల ద్వారా వెసులుబాట్లు ఏమైనా ఉన్నాయో, ఆ వెసులుబాట్లకు కూడా.
టైం మీరు ఇచ్చిన వాయిస్ మాకు చాలా హెల్ప్ అయింది సార్. అంటే నాస్తిక ప్రముఖులుగా చాలా మంది బయటికి రారు, చెప్పరు, ఓపెన్ అవ్వరు.
నా భావాలు దెబ్బతింటే ఎవడి భావాలు అని మీరు అన్నారు. ఎవడి భావాలు అంటే నా భావన అంటే నేను నీ భావం దెబ్బతింటే నాకు తినలేదు అని హిందువు కాదా అన్నాడు. నేను మనిషిని అని చెప్పాను. నువ్వు మనిషి అయితే మాట్లాడదు.
ఇప్పుడు మనిషి అని చెప్తున్న వాళ్ళకి ఏదో ఆశ్చర్యకరంగా ఉంది.
భావాలు దెబ్బతిననేది ఎవడి భావము?
మనిషి అని చెప్పుకుంటుంటే అదేదో వింత వ్యవహారంగా ఉంది.
అది వాడి భావాలు దెబ్బతింటే నువ్వు పోకు, నువ్వు చూడకు ప్రోగ్రామ్ రాయి, పోయి నువ్వు రాస్తా అంటే నువ్వు పోయి కొడతాము, ఫిజికల్గా సాల్వ్ చేస్తాము, జరగనివ్వం. ఇదేంటి అసలు వాడిది మనం జరగనివ్వం అనుకోండి, కోర్టు వాడి వైపు స్టేట్ వాడి వైపు ఉందిగా.
ఫిజికల్ ఫోర్స్ వాళ్ళది ఏంటి భయపెట్టి తులసిని హత్య చేశారు కదా, తెలుగు తులసిని కూడా చంపుతాం, పిల్లల్ని చంపుతాం.
అవును.
ఆమెది కూడా పెద్ద మీటింగ్ పెట్టి పెద్ద సపోర్ట్ చేసి ఆగారు. లేకపోతే వాళ్ళు
అక్కడ స్వేచ్ఛ జేఏసీతో ఒకటి ఆర్గనైజ్ కాకపోతే నాది కంటిన్యూ అయిపోయింది.
అదే
అది
మళ్ళీ అక్కడ మీటింగ్ కూడా పెట్టారు.
అవును.
అక్కడ బాగా వాడికి కొంచెం ఓహో ఇదేమైనా ఒక్కటి వెనక ఫోర్స్ ఉందని కొంచెము తగ్గారు.
ఈ ఏప్రిల్ 14కి ఒక 1000 మంది యూత్తో 22 ప్రతిజ్ఞలు చదివించాలని ప్లాన్ చేస్తున్నాను.
ఓకే.
బాబాసాహెబ్ 22 ప్రిన్సిపల్స్ ఉన్నాయి కదా, ఏప్రిల్ 14th రోజే చిన్న డిమాండ్, అంబేద్కర్ జీవితాన్ని పాఠ్యాంశంగా పెట్టాలని ఒక చిన్న నామమాత్రం డిమాండ్ పెట్టేస్తాము.
ఆహా.
పెట్టేసి ఒక 1000 మెంబర్స్ని అన్ని జిల్లా కమిటీ మీతో మళ్ళీ వచ్చి కలుస్తాను.
ఓకే.
మీరు ఇంకా నేను ఇంకెవరెవరిని పిలవాలో కూడా సూచించాను అందరిని. అప్పుడు మనకి తోడుగా నిలబడ్డోళ్ళు, మనకు తోడని కాదు, ఎవరు స్టాండ్ అవుతారు నిలబడే వాళ్ళందరినీ ఒకసారి నిలబెడదామని.
మొత్తంగా ఒక అంటే ఇప్పుడు మావోయిజం కంటే కూడా వాడికి హేతువాదము చాలా ప్రమాదం. సంప్రదాయం కల్బుర్గితో ప్రారంభమైంది కదా.
అవును.
కల్బుర్గి ఆయన వాడు చెప్పిన ప్రకారము ముస్లింలు.
అసలు నేను ఆ కవిత రాసినాక ఆయన ముందు పంపాను.